Welcome to S eight news. ఒకే బడిలో ఓనమాలు దిద్దుకొని గురువుల వద్ద అక్షర జ్ఞానాన్ని పొంది జీవన ప్రయాణం సాగించిన స్నేహితులంతా యాభై సంవత్సరాల తర్వాత ఆత్మీయంగా కలుసుకున్న క్షణాలవి. తమకు విద్యాబుద్ధులు నేర్పిన నాటి గురువులను వినమ్రపూర్వకంగా సత్కరించుకున్న వేళ సామర్లకోట మున్సిపల్ హైస్కూల్ విద్యార్థుల స్వర్ణోత్సవ వేడుకలు సామర్లకోట ఎస్ఆర్ గ్రౌండ్ పార్కులో ఘనంగా జరిగాయి. సామర్లకోట అయోధ్య రామపురం మున్సిపల్ హైస్కూల్లో పంతొమ్మిది వందల డెబ్బై రెండు డెబ్బై మూడులో పదో తరగతి చదువుకుని ఎక్కడెక్కడో స్థిరపడిన నాటి విద్యార్థులు సుమారు యాభై మంది ఈ స్వర్ణోత్సవ వేడుకలకు సామర్లకోట తరలివచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నాటి సంగతులను నెమరు వేసుకున్నారు. తమకు విద్యాబోధన చేసిన ఉపాధ్యాయులను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులు మాట్లాడుతూ యాభై సంవత్సరాల క్రితం తాము పదో తరగతి వరకు మున్సిపల్ హై స్కూల్లో చదువుకున్నామని, అప్పటి మధుర స్మృతులు, తీపి సంఘటనలు గుర్తు వస్తున్నాయని, ఈ కలయిక తమకు గర్వకారణంగా ఉందని వారు సంతృప్తి వ్యక్తం చేశారు.
అనగా ఇరవై రెండు జూన్ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జరిగిన పూర్వ విద్యార్థుల అపూర్వ కలయిక సమ్మేళనం సామర్లకోట మున్సిపల్ ఉన్నత పాఠశాల పంతొమ్మిది వందల డెబ్భై మూడు నుండి రెండు వేల ఇరవై మూడు వరకు ఉన్న యాభై ఒకటి వసంతాల సిల్వర్ జూబ్లీ పూర్వ విద్యార్థుల సమ్మేళనం. అందులో మా పూర్వ గురువులు శ్రీ వేణుగోపాలాచార్య గారు, శ్రీ శ్రీరామచంద్రమూర్తి గారిని సత్కరించడం జరిగింది. అలాగే ప్రస్తుత మున్సిపల్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు తోటకూర సాయిరామకృష్ణ గారు వారిని కూడా సత్కరించడం జరిగింది. ఇందు మూలగా ఉదయం ప్రార్థనా గీతంతో ప్రారంభమైన ఈ కార్యక్రమం అఖండ విజయం సాధించింది, అపురూపంగా సాగింది. ఇందుకి ఇందుకోసం శ్రమించిన పరోక్షంగా ప్రత్యక్షంగా సహకరించిన అందరికీ మా పూర్వ విద్యార్థుల బృందం తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
యాభై సంవత్సరాల క్రితం మా స్కూల్లో చదివిన విద్యార్థులు అందరూ కూడా వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి, కొంతమంది బెంగళూరు నుంచి వచ్చారు, కొంతమంది హైదరాబాదు, విశాఖపట్నం, విజయవాడ, సామర్లకోటలో కొంతమంది ఉన్నారు. వీళ్ళందరూ కలిపి మేము డెబ్బై రెండు డెబ్బై మూడు బ్యాచ్లో టెన్త్ క్లాస్ చదివారు మా స్కూల్లో. ఆ బ్యాచ్ వాళ్ళు మనసులో కాకుండా వాళ్ళ హృదయాల్లో మమ్మల్ని గుర్తుపెట్టుకుని మా చదువుని వాళ్ళు సద్వినియోగం చేసుకుని ఇందులో ఎంతోమంది డాక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, మిగతా వివిధ వ్యాపారాల్లో ఉద్యోగాల్లో స్థిరపడిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కలిపి మాకు ఈ గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ యాభై సంవత్సరాల తర్వాత వాళ్ళు చేసిన ఈ సన్మానానికి.
ఈ గోల్డెన్ జూబ్లీ పూర్వ విద్యార్థుల సమ్మేళనానికి ప్రస్తుత మున్సిపల్ హై స్కూల్ అయోధ్యరాంపురం హెడ్ మాస్టర్గా ఉన్న తోటకూర సాయిరామకృష్ణ నన్ను చీఫ్ గెస్ట్గా ఇన్వైట్ చేసినందుకు ముందుగా వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇది చాలా సంతోషకరమైన విషయం. ప్రస్తుత టీచింగ్ ఫ్యాకల్టీగా ఉన్న మాకు, అలాగే ప్రస్తుత స్టూడెంట్స్ కూడా ఇది చాలా ఆదర్శంగా తీసుకోవాలి. ఎందుకంటే యాభై సంవత్సరాల క్రితం చదివిన టెన్త్ క్లాస్ విద్యార్థులు నేటికి వారి యొక్క గురువు గారిని గుర్తుపెట్టుకుని సత్కరించడం అనేటువంటిది వాళ్ళ జీవితంలో అందరూ కూడా మంచి పొజిషన్లో స్థిరపడ్డారు. దానికి కారణం ఎడ్యుకేషన్ వారు నమ్మారు. అదేవిధంగా దానికి బోధించినటువంటి వాళ్ళ గురువుల్ని జ్ఞాపకించుకోవడం, అది మా పాఠశాల పూర్వ విద్యార్థులు అవడం ప్రస్తుత హెడ్ మాస్టర్గా నేను గర్వకారణంగా ఫీల్ అవుతున్నాను. ఇది చూస్తున్నట్లయితే వాళ్ళందరూ మాటలు చెప్పాలి అంటే, మనకు ఒక సామెత ఉండి, ఒక చేప ఇచ్చినట్లయితే ఆ రోజు అతను కడుపు నిండుతుంది, చేపలను ఎలా పట్టాలో నేర్పినట్లయితే జీవితాంతం వాళ్ళకి జీవనాధారం ఉంటుందనే దానికి నిదర్శనంగా వాళ్ళందరూ కూడా ఈ మున్సిపల్ హై స్కూల్ నుంచి వాళ్ళ చక్కటి జీవన సాఫల్యం పొందారని వారి యొక్క మాటల్లో నాకు అర్థమైంది. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే, ఎవరైనా తెలుసుకోవాల్సింది, ఎడ్యుకేషన్ మీద చేసిన ఇన్వెస్ట్మెంట్ ఏదైతే ఉందో అది అత్యధిక వడ్డీ రూపంలో ఈ విధంగా సుస్థిరమైన జీవనాన్ని ఇస్తుందనే దానికి నిదర్శనంగా వివిధ రంగాల్లో స్థిరపడి రిటైర్ అయ్యి దాదాపు అందరూ కూడా అరవై ఐదు నుంచి అరవై ఎనిమిది సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు చిన్న పిల్లల్లా కేరింతలు కొడుతూ ఈ కార్యక్రమాన్ని చేయడం అనేటువంటిది చాలా సంతోషదాయకము. వారందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you all.